హనుమకొండ నియోజకవర్గ పరిధిలోని 5వ వార్డు కొత్తూరు జెండాలో 40 లక్షలతో అంతర్గత రోడ్ల నిర్మాణం, సీసీ డ్రైవ్ రోడ్డు మరమ్మతుల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి స్థానిక కాలనీ వాసులతో ముచ్చటించారు. రోడ్డు నిర్మాణంలో ప్రజల సహకారం ఉండాలని, దురదృష్టితో రోడ్డు పనులకు ఆటంకం లేకుండా చూడాలని తెలిపారు. శంకుస్థాపన చేసిన పనులను సకాలంలో అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. వార్డులో నీళ్ల సమస్య ఉందని మహిళలు తెలియజేయడంతో వెంటనే తక్షణ మరమ్మతులకు నిధులను కేటాయించారు. అనంతరం వార్డులో ఉన్న పోచమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు.
Okay, right.
వర్గ అభివృద్ధి పనిలో భాగంగా 5వ డివిజన్ రావటం జరిగింది. ఇక్కడ రోడ్లు, ఇక్కడ కొన్ని కాలనీలలో నీళ్లు ప్రతిసారి రావటం, ఇళ్లలోకి రావటం, అటువంటివి మంచినీళ్ళు ప్రాబ్లము, డ్రైనేజ్ ప్రాబ్లం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ శంకుస్థాపన చేయడానికి రావటం జరిగింది.
ఈ ఫోన్ ఎవరు? కొంచెం వెనక్కి.
కార్పొరేటర్ శ్రీమన్ గారు మరియు అదేవిధంగా మాజీ కార్పొరేటర్ విద్యాసాగర్ గారు, డివిజన్ అధ్యక్షుడు స్రవంతి గారు మరియు వాడ పెద్ద మనుషులు అందరూ కూడా సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మా ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు కూడా, వారు కూడా మాతో పాటు ప్రతి డివిజన్ తిరుగుతూ అన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నా. మేము పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా సహకరించాలి. రోడ్లు వేసే ముందే పైప్ లైన్లు మీరు వేసుకోవాలనుకుంటే ముందు వేసుకోండి, కానీ రోడ్లు దయచేసి తవ్వకండి. తవ్వితే మాత్రం మళ్ళీ వేసే వాళ్ళ అంత స్తోమతలో లేకుండా ఉన్నాం కాబట్టి మనము కార్పొరేషన్ కానీ జాగ్రత్తగా పొదుపుగా వినియోగించుకోండి. మన కాలనీని మనమే కాపాడుకోండి. దీంట్లో మరి ముఖ్యంగా ఈ కొత్తూరు డివిజన్లో, ఈ డివిజన్లో చాలా వెనుకబడిపోయిన రోడ్లు, డ్రైనేజీలు ఉన్నాయి కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాం. ఇక్కడ మురికి నీళ్లు కూడా కొన్ని డ్రైనేజ్ వాటరు పైప్ లైన్లు వస్తున్నాయంటే ఆ పైప్ లైన్లు కూడా ఇప్పుడు తక్షణం వాటిని వేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.